voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో వృశ్చిక రాశి వశాత్తు ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు తన సొంత క్షేత్రమైనటువంటి ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో రాహు సంచారం జరుగుతోంది. రెండింట కేతువు సంచరిస్తున్నాడు. వృశ్చిక రాశికి ఏలినాటి శని పీరియడ్ పూర్తయిపోయింది కనుక మూడవ స్థానంలో తన సొంత రాశిలో శనీశ్వరుడు సంచారం చేస్తున్నాడు. ఇకపోతే ఆగస్టు నెల సుమారుగా 18వ తారీఖు వరకు కుజుడు రాశ్యాధిపతి పంచమ స్థానంలో, తదుపరి తన సొంత రాశి అయినటువంటి మేషరాశిలో ఆరింట సంచారం చేస్తున్నాడు. ఓవరాల్గా ఇక్కడ గ్రహస్థితుల్ని చూసేటట్లయితే ఈ ఆగస్టు మాసం అనేటువంటిది వృశ్చిక రాశి వాళ్ళకి మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే కొన్ని ఇబ్బందులను కూడా కలుగు చేస్తుంది. ఏ విషయంలో మంచి ఫలితాలను ఇస్తుంది, ఎందుకు ఇస్తుంది, ఏ ఇబ్బందుల్ని కలుగు చేస్తుంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా గురుడు సొంత రాశిలో, శనీశ్వరుడు స్వక్షేత్రంలో, కుజుడు కూడా స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నారు. అంటే ప్రధానంగా నాలుగు గ్రహాలు గురుడు, శని, రవి, కుజులు ఈ మాసంలో ఎక్కువ భాగం స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నారు. ఎప్పుడైతే సొంత క్షేత్రాల్లో సంచారం చేస్తున్నారో వృశ్చిక రాశి వశాత్తు వీళ్ళకి ఈ నాలుగు గ్రహాలు మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే గత జూలై మాసం కంటే కూడా ఆగస్టు మాసంలో మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. ఆర్థికాభివృద్ధి బాగుంటుంది. రెండవ రాశిలో సంచరిస్తున్నటువంటి గురుగ్రహ అనుగ్రహం వలన ఆర్థికంగా పుంజుకుంటారు. అలాగే ఈ ఏలినాటి శని పీరియడ్ అయిపోయింది కనుక అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఏలినాటి శని పీరియడ్లో వృశ్చిక రాశి వాళ్ళు పడ్డారు గనక ఆ బాధలన్నీ కూడా తీరిపోయినాయి. కనుక మంచి కుటుంబ సౌఖ్యాన్ని ఇస్తాడు. చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని కలుగ చేస్తాడు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా లోకం యొక్క పోకడ రీత్యా ధనమూలమిదం జగత్ అంటారు. డబ్బు లేనిదే ఏ పని కాదు. ఆ ఆర్థిక అవసరాలు అనేటువంటివి ఈ మాసంలో తీరతాయి. ఇక అష్టమ స్థానంలో రాహు సంచారం వలన అనుకోని శత్రుత్వాలు, అనుకోని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఈ మాసంలో కూడా గోచరిస్తున్నాయి. అంటే ఈ రాహుగ్రహ సంచారం వల్ల కొద్దిగా చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. అంటే ఏ పని మీద కూడా పూర్తిగా ఫోకస్ పెట్టలేకపోతారు. ఏకాగ్రత అనేటువంటిది చెదిరిపోతూ ఉంటుంది. అయితే మీకే అర్థమయ్యే అంశం ఏంటంటే గతంలో లాగా పూర్తి స్థాయిలో ప్రతి పని మీద ఫోకస్ పెట్టలేకపోతున్నాం అనేటువంటి బాధ కొంచెం ఇబ్బందికి గురి చేస్తుంది. అయినప్పటికీ కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం వలన అసాధ్యం, ఇది పూర్తి కాదు, ఇది కష్టసాధ్యం అనేటువంటి పనుల్ని కూడా చాలా సునాయాసంగా ఈ మాసంలో పూర్తి చేయగలుగుతారు. మీకు ఈ మాసంలో సమయస్ఫూర్తి బాగా పనిచేస్తుంది. అంటే వేళకి సరైన వేళకి సరైన నిర్ణయం తీసుకోవటం అనేటువంటి దాన్నే సమయస్ఫూర్తి అని అంటాం. అలా సమయస్ఫూర్తితో చక్కటి నిర్ణయాలను తీసుకుని చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి సక్సెస్ని సాధించగలుగుతారు. కుటుంబ స్థానంలో గురు సంచారం వలన కుటుంబ జీవనం అంతా కూడా చాలా బాగుంటుంది. ఎన్ని రకాల ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా అవన్నీ కూడా మీ తెలివితేటలతో, మీ శక్తి సామర్థ్యాలతో చాలా సునాయాసంగా వాటి నుంచి బయటపడేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇక పంచమ స్థానంలో కుజుడి సంచారం వలన కొద్దిగా సంతాన విషయంలో కొంచెం ఆందోళన అధికంగా ఉంటుంది. ఈ సంతానం అనేటువంటిది అభివృద్ధి దిశలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించిన బెంగ కొంతకాలం పాటు మిమ్మల్ని ఈ మాసంలో ఇబ్బంది పెడుతుంది. అంటే పిల్లలు మాట వినకపోవడం వల్ల కొద్దిగా సైకలాజికల్గా డిస్టర్బ్ అయ్యేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఇక ఈ రవిగ్రహ సంచారం కొంతకాలం పాటు కర్కాటకంలో, కొంతకాలం పాటు సింహంలో సంచరించటం వలన పితృ సంబంధీయ వర్గీయుల రీత్యా కానీ పెద్దవాళ్ళ రీత్యా కానీ కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. అలాగే ఈ ఆస్తి వ్యవహారాల్లో కానీ పూర్వార్జితాన్ని పంచుకునేటువంటి విషయాల్లో కానీ కొన్ని చిక్కులు ఈ మాసంలో ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ అష్టమ స్థానంలో రాహు సంచారం వలన ఈ మాసంలో కూడా కించిత్ అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. అంటే ముఖ్యంగా ఈ సైనసైటిస్, డస్ట్ ఎలర్జీ, మైగ్రేన్ వంటి జలుబుకు సంబంధించినటువంటి సమస్యలు, అలాగే గొంతుకు సంబంధించిన సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. కనుక ఈ రాహుగ్రహ పరిహారాల్ని గనక చేసుకోగలిగేటట్లయితే ఈ అనారోగ్య సూచనల నుంచి బయటపడగలుగుతారు. విద్యార్థులకి గతంలో లాగా చదివినవన్నీ గుర్తులేవు, కొన్ని గుర్తు రాకపోవటం కాస్త ఇబ్బందికి గురి చేస్తుంది. అయినప్పటికీ ఓవరాల్గా పరీక్షల్లో శుభ ఫలితాలని సాధిస్తారు. అలాగే కుటుంబ సాధారణ జీవనం గడిపేటువంటి స్త్రీలకి మంచి ఆశావాహకమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. అలాగే సినీ టీవీ రంగ కళాకారులు, స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్కి ఈ మాసం మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళకి వ్యాపారంలో రొటేషన్ బాగా ఉంటుంది. ఎంత రొటేషన్ చేసినప్పటికీ కూడా ఆర్థికంగా పక్కన పెట్టేటువంటి విషయంలో కొన్ని ఇబ్బందులు తప్పనిసరి పరిస్థితి కనపడుతోంది. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ముఖ్యంగా ఆగస్టు 15, 16 తారీఖుల దాకా కొద్దిపాటి ఇబ్బందులు, అంటే ఆగస్టు మాసంలో ప్రథమార్థంలో కొద్దిపాటి ఇబ్బందులు ఉంటాయి. ఆ తర్వాత ద్వితీయార్థంలో చాలా మంచి శుభ ఫలితాలు ఈ మాసంలో ఈ వృశ్చిక రాశి వారికి తప్పకుండా కలుగుతాయి. ఇకపోతే ఈ రాహుగ్రహ దోష పరిహారానికి మీ దగ్గరలో ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ని కానీ, కనకదుర్గ అమ్మవారి టెంపుల్ని కానీ దర్శించండి. ప్రతి మంగళవారం లేదంటే ప్రతిరోజు రాహుకాల దీపారాధన చేయండి. అలాగే రాహువు యొక్క అనుగ్రహం కోసం సర్పదేవత శాంతి జరిపించండి. అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలతో అభిషేకం చేయించేటట్లయితే రాహుగ్రహ దోషం అనేటువంటిది తొలగిపోతుంది. ఆగస్టు మాసంలో ఈ వృశ్చిక రాశి వాళ్ళకి కుజగ్రహ అనుగ్రహం కోసం ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించండి. మంగళవారం నియమాలు పాటించండి. మంగళవారం ఉపవాసం ఉండగలిగే వాళ్ళు జాగ్రత్తగా తగిన జాగ్రత్తలు తీసుకుని ఉపవాసం కనుక ఉండేటట్లయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ సంతాన పురోభివృద్ధి కోరుకునేటువంటి వాళ్ళు మంగళవార నియమాలు పాటించేటట్లయితే ఈ మాసంలో సంతానం యొక్క అభివృద్ధి చాలా బాగుంటుంది. అంటే ఎవరికైతే సంతాన రీత్యా చిక్కులు పడతారో ఈ మాసంలో వాళ్ళు మంగళవార నియమాల్ని పాటించేటట్లయితే కుజగ్రహ అనుగ్రహం వల్ల తప్పకుండా సంతానం అనేటువంటిది మంచి అభివృద్ధిని నోచుకుంటుంది. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. కనుక ఎవరైతే ఉద్యోగార్థులు ఉంటారో ఈ మాసంలో ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసేటట్లయితే, సూర్య నమస్కారాలు చేసేటట్లయితే కోరుకున్నటువంటి ఉద్యోగం వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక నేను చెప్పినటువంటి పరిహారాలన్నింటినీ పాటించి వృశ్చిక రాశి వాళ్ళు చక్కటి కుటుంబ జీవితాన్ని గడుపుతారని, గడపాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.